బంగారంకు సంబంధించి మరో సంచలనమైన వార్త అయితే అందింది. దుబాయ్లో ఇరవై లక్షల బంగారం కొని భారత్లో అమ్మితే గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకుంటూ వారిని బ్యాన్ చేస్తుందని కూడా చెప్తున్నారు. దుబాయ్ ప్రపంచంలోని గోల్డ్ సిటీగా ప్రసిద్ధి చెందింది. భారతదేశంతో పోలిస్తే అనేక దేశాల కంటే అక్కడ బంగారం చాలా చౌకగా దొరుకుతుంటుంది. అందువల్లే దుబాయ్ నుంచి భారతదేశానికి తిరిగి వచ్చే చాలామంది ప్రయాణికులు ఎక్కువగా బంగారం కొని తెచ్చుకుంటుంటారు. రకరకాల అక్రమంగా బంగారాన్ని తరలిస్తున్న వారందరికీ కూడా మన రాష్ట్రం అలాగే మన కేంద్రం మన భారతదేశంలో కొన్ని కఠిన కఠినమైన చర్యలు తీసుకురాబోతున్నట్టు కూడా గవర్నమెంట్ చెప్పింది. ఇది సాధ్యమేనా? అలా దుబాయ్లో తక్కువ ధరకు బంగారం కొని భారత్లో అమ్ముకునే అవకాశం ఉందా? నిపుణులు ఏం చెప్తున్నారో చూద్దాం. దుబాయ్ బంగారం ప్లాన్ వర్కౌట్ అవుతుందా? దుబాయ్ అనగానే చాలామందికి గుర్తు వచ్చే అక్కడ బంగారం ధరలు తక్కువగా ఉంటాయని, అంతేకాదు అధిక స్వచ్ఛత కలిగిన బంగారం లభిస్తుందని, భారతదేశంలో పోలిస్తే దుబాయ్లో బంగారం ధర తక్కువగా ఉంటుందని, ఇంకా ఆభరణాల తయారీకి సంబంధించి ఛార్జీలు కూడా అక్కడ తక్కువగా ఉంటాయని, అందుకే దుబాయ్ నుంచి భారతదేశానికి తిరిగి వస్తుంటారని, చాలామంది అక్రమంగా బంగారాన్ని వివిధ రకాల పద్ధతిలో తీసుకొస్తుంటారని, ఈ విధంగా పరిస్థితి చూసినట్లయితే ధరలు పట్టుకోవడం షాక్ కొడుతుంది. దీంతో ప్రజలు అక్రమంగా బంగారాన్ని ఇతర దేశాల నుంచి తెచ్చుకునేందుకు చాలా విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధంగా పట్టుబడినట్లయితే రెండు సంవత్సరాల వరకు కూడా, ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష వేస్తూ బంగారాన్ని మొత్తం గవర్నమెంట్ తీసుకుంటూ ఐదు వేలు ఫైన్ వేస్తుందని కూడా, ఆభరణాలపై సుంకం లేని మినహాయింపు కూడా తీసుకొస్తుందని కూడా గవర్నమెంట్ చెప్తున్నారు. మీరు బంగారు నాణ్యాలు, బిస్కెట్ వంటివి తీసుకొస్తే మాత్రం మీరు మొదటి గ్రాముకు కస్టమ్ సుంకం చెల్లించాల్సి ఉంటుంది. పది గ్రాములు మించితే మాత్రం తప్పనిసరిగా జైలు శిక్ష ఉంటుందని భారతదేశ చట్టాలు చెబుతున్నాయి.